నమస్తే, welcome to Bharat Today Telugu News. చట్టాల పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎస్పీ నరసింహ అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలో పలు కేసుల్లో నేరస్తులుగా ఉన్న వారికి నేరాలపై అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు, లక్కీ డ్రా లాంటి మోసాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. యువత గంజాయికి దూరంగా ఉండాలన్నారు. నేర చరిత్ర ఉండే వారిపై నిరంతరం నిఘా ఉంటుందన్నారు. నేరాలకు పాల్పడే వారిపై పీడీ కేసులు నమోదవుతాయని హెచ్చరించారు. నేరస్తులతో ప్రతిజ్ఞ చేపించారు.
ఏ చిన్నది ఒక వ్యక్తిని ఇబ్బంది కలిగించాల్సినటువంటి పరిస్థితులతోటి ఏ వ్యక్తిని ఇబ్బంది పెట్టినా కూడా చట్టం పోయి ఒప్పుకోదు. అందరూ ఏమనుకుంటారంటే పోలీసు నాకు తెలిసిన వాళ్ళే మంచిగానే మాట్లాడడానికి పుట్టినాం. మానవ సేవయే మాధవ సేవ అనేటువంటిది దాన్ని మనం ముందుకు తీసుకొని పోతున్నాం. ఎవరో భగవంతు ఎవరో మహాత్ముడు చెప్పిండు, మానవ సేవయే మాధవ సేవ అంటే మానవునికి తోటి వానికి సహాయపడబోయి అన్నాడు. మన ప్రాథమిక వీధులు ఏం చెప్పినా అందరినీ సోదర భావంతో చూడండి. మేబీ వాడు పక్కోడు తప్పు చేస్తున్నా కూడా మనం వాడిని అడ్డుకోవడం అనేది చట్టపరిధిలో అడ్డుకోవాలి. చట్టపరిధిలో అడ్డుకోవాలి అంటే నలుగురు పోయి వానికి వ్యతిరేకంగా పోరాడడం కాదు. విచక్షణ లేకుండా, ఈయన బంధు నావాడా పరాయివాడా అనేటువంటి ఆలోచన లేకుండా ఇష్టం ఉన్నట్టు నేరాలు చేయడానికి, నేరాలు చేయడానికి వచ్చిరంటే మీరు అందరూ కూడా మనపూర్వకంగా ప్రతిజ్ఞ చేయాలి. ఈ రోజు నుంచి నేను ఏ తప్పుడు ఆలోచన చెయ్యను, ఇంకొక నా మాట ద్వారా ఇంకొక
సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి రౌడీ షీటర్స్ కానీ గాంజా కేసులలో సస్పెక్ట్గా ఉన్నటువంటి వ్యక్తులకి మనం ఈరోజు గైడెన్స్, కౌన్సిలింగ్ అండ్ గైడెన్స్, వాళ్ళు మంచి వ్యక్తులుగా మారి సమాజంలో నేరాలు చేయకుండా ఫర్దర్గా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాల్లో శాంతి భద్రతలకు విఘాతంగా కలిగించకుండా మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా గాంజాయి వినియోగంలో వాళ్ళు పాల్గొనకుండా ఇంతకుముందు గతంలో తెలిసి తెలియక చేసినటువంటి తప్పులని సరిదిద్దుకునేడానికి మనం వాళ్ళందరికీ కూడా ఈరోజు కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని కోదాడ సబ్ డివిజనల్ హెడ్ క్వార్టర్లో మనం నిర్వహించడం జరిగింది.
కింది.
దీనికి దాదాపుగా సబ్ డివిజన్ పరిధి నుంచి మూడు వందల పైచిలుకు ఈ కేసులలో, ప్రీవియస్ కేసులలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులు ఆల్రెడీ వీళ్ళందరి మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది, సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు ప్ర శాంతి భద్రతల పరిరక్షణలో సమాజంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, అభద్రతా భావం లేకుండా ప్రజలందరూ ప్రశాంత వాతావరణంలో పండుగలు, ఉత్సవాలు, అన్ని కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ అయ్యే విధంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని ఇబ్బందులు కలిగించకుండా ఉండడానికి ఈ కార్యక్రమం తోడ్పాటు ఉంటుందని మనం ప్రధానంగా భావించడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా గతంలో ఎప్పుడో వాళ్ళు తెలిసో తెలియకో చేసినటువంటి ఈ తప్పులను మనం సరిదిద్దుకొని వాళ్ళు మంచి మార్గంలో ఆదర్శవంతంగా ఉంటూ ఎలాంటి నేర చరిత్ర లేకుండా మంచి పనులలో నిమగ్నమైనటువంటి వ్యక్తుల పైన ఉన్నటువంటి షీట్స్ని మనం పునఃపరిశీలించి వాళ్ళ మీద మనం తదుపరి యాక్షన్ తీసుకోబోతున్నాం. ఈ సందర్భంగా కోదాడ సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అందరికీ కూడా వినాయక చవితి ఉంది, ఆ తర్వాత వివిధ పండుగలు ఉన్నాయి, దసరా ఉత్సవాలు ఉన్నాయి, దీపావళి ఉత్సవాలు ఉన్నాయి, అదేవిధంగా మనకు మిలాదున్నబి ఉంది, అదేవిధంగా క్రిస్మస్ ఉంది, అన్ని మతాల సంబంధించినటువంటి పండుగలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మనం ఎంతో గౌరవిస్తూ, పరస్పరం గౌరవిస్తూ, భక్తి శ్రద్ధలతోటి అందరూ పార్టిసిపేట్ అయ్యే విధంగా మనం తోటి వారికి అవకాశం కల్పించాలి అనేటువంటిది పోలీస్ డిపార్ట్మెంట్ ఆకాంక్షిస్తుంది. కాబట్టి ఎవరైనా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఉన్నట్లయితే వాళ్ళ గురించి వాళ్ళు ఇంకా తెర వెనుక బుక్ కాకుండా నేరాలు చేయడమే తదేకంగా అలవాటు కలిగినటువంటి వ్యక్తుల మీద కూడా పటిష్టమైన నిఘా పెడుతూ ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి మనకు సమాచారం అందించినటువంటి వ్యక్తుల గోప్యతను మనం ఉంచుతూ వాళ్ళ మీద తదుపరి సీరియస్గా పోలీస్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకుంటుంది. ఇందు ఇందు ఈ సందర్భంగా ఎవరైనా తదేకంగా నేరాలు చేయడమే అలవాటు కలిగినటువంటి వ్యక్తులను మనం బైండ్ ఓవర్ ప్రాసెస్ ద్వారా, కౌన్సిలింగ్ ప్రాసెస్ ద్వారా, అదేవిధంగా విననటువంటి తదేకంగా చేయడమే అలవాటు ఉన్నటువంటి వ్యక్తులని మనం ఈ హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం ద్వారా ఇంకా గ్రావిటీ ఉన్న ఎక్కువ అఫెన్సులు చేయడం చేస్తున్నారు, వాళ్ళు మార్గం సక్రమార్గంలో రావట్లేరు అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ప్రివెంటివ్ డిటెక్షన్ యాక్ట్ కింద మనం కేసును నమోదు చేసి సమాజాన్ని ఏ చిన్న వ్యక్తి కూడా, ఏ మహిళ, ఏ పిల్లలు కూడా, ఏ బాల బాలికలు కూడా, ఏ వృద్ధులు కూడా, ఏ ఎస్సీ ఎస్టీ వర్గాలు, బలహీన వర్గాలు ఎవ్వరు కూడా అభద్రతా భావానికి లోను కాకుండా సమాజం ప్రశాంతంగా ఉండడానికి ప్రభుత్వం సంకల్పిస్తుంది. దాన్ని ముందుకు తీసుకుపోవడానికి మా కార్యాచరణ ఉంటుంది. Thank you.